గీ పీసీసీ మాకు అద్దంటే అద్దే అద్దని గప్పట్ల మస్తు లొల్లి పెట్టిండ్రు ఏపీలున్న చెయ్యి పార్టీ కార్యకర్తలు. షర్మిలక్క మీద గంతగరం మీద ఎందుకున్నారో ఏందో గాని గిప్పుడు షర్మిలక్కకైతే పదవి గండం ఉన్నదని ఇనబడుతున్నాయి ముచ్చట్లు. అగో అక్కెక్కి ఇంకా ఏడాది కూడా కానే కాకపోయే గప్పుడే పెబ్బె కుర్చీలకెంచ దింపేస్తారా అని పరిశాన్ అవుతున్నారా? మరి గీ ముచ్చట చూడుండ్రి, మీకే క్లారిటీ వస్తుంది. దేశంలో చాలా మంది పీసీసీ పెబ్బేలను మార్చే ఆలోచన చేస్తున్నారట చెయ్యి పార్టీ పెద్ద లీడర్లు. గిందుకోసమే ఢిల్లీలో పెద్ద మీటింగ్ పెట్టిండ్రట ఈ నెల 13వ తారీఖు నాడు. గీ మీటింగుకు దేశంలోన్న అందరూ అన్ని రాష్ట్రాల పీసీసీ పెబ్బేలు, ఇన్ఛార్జీలు ఇట్లా అందరు లీడర్లు హాజరైతారట. ఇక ఎట్లయినా తెలంగాణలో పీసీసీని మారవాలని షానొద్దుల సంధి చూస్తున్నారు కదా పెద్ద లీడర్లు. ఇక గీ మీటింగ్ల తెలంగాణతో పాటు చాలా రాష్ట్రాలకు కూడా మారుతున్నారట. ఇక గా మీటింగ్ల ఏపీ గురించి కూడా ఆలోచనలు చేసే ఛాన్స్ ఉన్నదట. ఎందుకంటే మొన్నటి ఎలక్షన్ల పీసీసీ గున్న షర్మిలక్క పనితనం ఏం కండ్లె వడలేదని గీ ఆలోచనలు చేస్తున్నారట. పార్టీల చాలా మంది సీనియర్ లీడర్లున్నా కూడా వాళ్ళందరినీ కలుపుకుంటా పోతలేదట షర్మిలక్క. మొత్తం నేనే, అంతా నాదే అన్నట్టుగా ఒక్కతే నడుపుతున్నట్టు అవుతున్నదట పార్టీని. ఎంత వైఎస్ఆర్ సార్ పేరు వాడుకున్నా కూడా ఒక్క సీటు కూడా గెలవలే ఏపీల. గదే అక్కకి ఇప్పుడు డేంజర్ అయిందట. ఓగాల పీసీసీ పదవి గనక పోతేనైతే షర్మిలక్క చెయ్యి పార్టీలు ఉంటదో లేదో అనే అనుమానం కూడా ఉన్నది చాలా మందికి. ఒక దిక్కేమో పంక పార్టీ ఇండియా కూటమి దిక్కే చూస్తున్నది అనే ముచ్చట్లు కూడా వినబడుతున్నాయి. మరి చూడాలే చెయ్యి పార్టీ మీటింగ్ల ఏ రాష్ట్రాల పీసీసీ పెబ్బేలు మారుతారో, ఎవరు కుర్చీలో కూసుంటారో, ఎన్నటికెంచో అంటున్న పీసీసీల మార్పు ముచ్చటకు గీ మీటింగే ఆఖరైతదో లేదో అని అనబట్టిండ్రు గీ ముచ్చటెరికైన కాంగ్రెస్ కార్యకర్తలు.